కంప్యూటర్కి only zero bytes and one bytes మాత్రం అర్థమవుతాయి. ఇంకా అంటే మనం ఏదైనా చెప్పాలనుకుంటే మనకు ఒక ట్రాన్స్లేటర్ కావాలి. అంటే ఇప్పుడు మీకు అంటే నేను బేసిక్స్ వరకు చెప్తున్నాను, నేను నేర్చుకుంది. ఎట్లా అంటే కంప్యూటర్కి ఓన్లీ ఏం అర్థం చేసుకుంటుంది అంటే only zero bytes and one bytes అర్థం చేసుకుంటుంది. దీన్ని మనం ఎలా అంటే కంప్యూటర్కి ఎలా చెప్పాలి ఏంటి అనే దానికైతే చూడండి. ఇప్పుడు మనం ఏదన్నా కంప్యూటర్కి ఇప్పుడు seven plus three ten ten కదా, దాన్ని మనం ఎలా బైట్ చేసి ఎట్లా ఇవ్వాలంటే కంప్యూటర్కి ఎలా ఇవ్వాలంటే ఇప్పుడు టెన్ మనకు వచ్చిన ఒక వాల్యూ టెన్ అండి, టెన్. ఇప్పుడు మనం ఒక కోడ్తో అయితే దాన్ని లెక్కించుకోవాలి. అది code eight four two one. అప్పుడు టెన్ కదా, eight four two one. Eight కింద మనం వన్ వేసుకోవాలి, ఫోర్ కింద సున్నా వేసుకోవాలి, మళ్ళీ టూ కింద వన్ వేసుకోవాలి, మళ్ళీ వన్ కింద సున్నా వేసుకోవాలి. ఇదేంటి టెన్ ఏంటి, ఎయిట్ ఫోర్ టూ వన్ ఏంటి, వన్ ఒకటి సున్నా ఒకటి సున్నా ఏంటి అని అనుకుంటారు. మనం చెప్పుకున్న value seven plus three is equal ten. ఆ టెన్కి మనం కంప్యూటర్కి డైరెక్ట్ కంప్యూటర్కి ఇస్తే అది అర్థం కాదు, మనకి చెప్పదు. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కోడ్ ద్వారా ఎయిట్ ఫోర్ టూ వన్ అనే కోడ్ ద్వారా అయితే మనం దానికి కంప్యూటర్కి చెప్పాలి. అప్పుడు ఏంటంటే ఈ ఎయిట్ ఫోర్ టూ వన్ కింద మనం నేను ఎందుకు ఒకటి సున్నా ఒకటి సున్నా వేసుకో వేసానంటే ఇప్పుడు ఎయిట్ ప్లస్ ఫోర్ వేస్తే అంత ట్వెల్వ్ అయింది, మనం ఇచ్చిన వాల్యూ టెన్, సో కాదు ఎయిట్ ఫోర్ టూ వన్ కింద కాబట్టి eight plus two ten. So దాని కింద ఎయిట్ కింద, అందుకే ఎయిట్ కింద ఒకటి ఇచ్చాను, ఫోర్ కింద సున్నా ఇచ్చి టూ కింద మళ్ళీ ఒకటి ఇచ్చాను. అప్పుడు ఈ విధంగా ఈ వాల్యూస్ అనేది తీసుకుని ఈ ఇన్పుట్ని పోయి తీసుకుని మనకి ఇస్తే మనకు రావాల్సిన ఆన్సర్ అనేది కంప్యూటర్ ఇచ్చిద్ది. ఎందుకంటే అర్థం చేసుకోండి, జీరో బైట్స్ వన్ బైట్స్ అంటే ఏంటి, ఒకటి సున్నా దాన్ని బట్టి ఇక్కడ వస్తుంది అనుకుంటే అట్లా కాదండి. మనం ఇప్పుడు ఒక ఎట్లా అంటే ఇప్పుడు ఒక లక్ష డబ్బులు ఉన్నాయండి, మన బ్యాంక్లోకి వెళ్తాము, మనం లెక్కేసుకునేసరికి ఎంత టైం పట్టిద్ది? ఇప్పుడు ఒక అమౌంట్ కట్టాలంటే మనం లెక్కేసుకునేసరికి చాలా అంటే ఒక మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పట్టిద్ది కదా ఆ లక్ష లెక్కేయాలంటే. అదే బ్యాంక్లో క్యాషియర్ దగ్గరికి వెళ్తే క్యాషియర్ ఏం చేస్తాడు, ఇట్లా పెట్ట ఒక మిషన్ ఉంటుంది, ఆ మిషన్లో పెట్టగానే దమ్మ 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 లెక్కేసి నోట్లు అని చెప్పేసిద్ది. అట్లాగే ఇది కూడా మనం ఇప్పుడు మనం లెక్కేయాలంటే ఏదైనా సరే చాలా అంటే టైం పట్టిద్ది. కానీ కంప్యూటర్ అలా కాదండి, దానికి మనం సరైన ఇన్పుట్ అనేది ఇస్తే అది అర్థం చేసుకుని ఎమ్మంటే మనకి విత్ ఇన్ సెకండ్స్లో అనే ఆన్సర్ అయితే ఇచ్చేసిద్ది. సో దానివల్ల ఇప్పుడు మనం ఏదైనా వాల్యూ ఏదైనా మనకు కావాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దానికి అర్థమయ్యేటట్టు చెప్పాలి కంప్యూటర్కి. సో ఆ విధంగా. సో నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్లేటర్ అండి. మనం ఇప్పుడు ఏదైనా చెప్పాలనుకుంటే డైరెక్ట్గా మనం కంప్యూటర్తో చెప్పలేము, ఎందుకంటే మధ్యలో ట్రాన్స్లేటర్ అనే ఒక యాప్ అనేది ఉండిద్ది. ఇప్పుడు ఓకే అండి, మీకు ఎట్లా సపోజ్ అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు నా పేరు రాజశేఖరు, ఇంకో అతని పేరు సురేషు, అది ఇంకోటి కంప్యూటర్. నాకు తెలుగు వచ్చు, సురేష్కి ఏమో ఇంగ్లీషు తెలుగు రెండు వచ్చు. కంప్యూటర్ ఓన్లీ అర్థం చేసుకున్నది అది వాళ్ళు కనిపెట్టింది ఇంగ్లీష్లో కదా. సో ఇప్పుడు ఏమవుతుంది, నేను తెలుగులో చెప్పింది సురేష్కి తెలుగు ఇంగ్లీష్ రెండు వచ్చు కాబట్టి నేను తీసుకొని పోయి సురేష్కి నాకు రేపు రేపొద్దున ఇడ్లీ కావాలి, నేను సురేష్కి అయితే చెప్తాను. ఆ విధంగా ఇప్పుడు నాకు రేపొద్దున ఇడ్లీ కావాలి, నేను అప్పుడు ఏం చేస్తాను, నేను పోయి సురేష్కి అంటే సురేష్కి చెప్తాను ట్రాన్స్లేటర్. ఒక మై అంటే మీకు ఒక బుక్ కానీ ఒక ఏదన్నా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంకా మీకు బాగా అర్థమైద్ది రాస్తా చూపిస్తుంటే, బట్ ఇట్లా చెప్పడం కొంచెం వినండి. నాకు రేపొద్దున ఇడ్లీ కావాలి అని చెప్పి, ఎందుకంటే నేను ఒక హ్యూమన్ బీయింగ్ అండి, నేను డైరెక్ట్ బై కంప్యూటర్తో మాట్లాడితే అర్థమైద్దా, అర్థం కాదు కదా. సో దానికి మనం ట్రాన్స్లేటర్ని వాడతాం. అదే ఇప్పుడు నా నేను ఒక human being Rajasekhar, translator Suresh, computer. నాకు రేపొద్దున ఇడ్లీ కావాలి, నేను పోయి తెలుగులో చెప్పాను ఇంగ్లీష్ రాక. ఇక్కడ సురేష్కి రెండు వచ్చు, ట్రాన్స్లేటర్కి తెలుగు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, కన్నడ, హిందీ, తమిళ, తెలుగు ఏదైనా. సో అందుకని చెప్తున్నాను ట్రాన్స్లేటర్ అనేది అందుకే కాబట్టి చెప్పాను. పోయి ఇంకా అప్పుడు ట్రాన్స్లేటర్ సురేష్ ఏం చేస్తాడు, ఓకే కంప్యూటర్కి బ్రింగ్ ఇడ్లీ టుమారో అని అట్లా మెసేజ్ చేస్తాడు. సో ఇక్కడ మనం డైరెక్ట్గా కంప్యూటర్ అనేదితో కంప్యూటర్తో అయితే మాట్లాడలేము. జస్ట్ ఏంటంటే మనం ఒక హ్యూమన్ బీయింగ్గా మనం ట్రాన్స్లేటర్ అనేది వాడుకోవాలి. ఇక్కడ మెయిన్లీ అండి పైథాన్కి వచ్చిన ఈ బేసిక్స్లో క్లియర్ చేసుకుని అర్థం చేసుకున్నానండి. నేను అయితే నిజంగా చెబుతున్నాను, ఇదే నాకు ఈరోజు నేను ఉన్న క్లాస్లో అయితే ఒక హ్యూమన్ బీయింగ్గా నేను ట్రాన్స్లేటర్కి నాకు ఇది రేపొద్దున కావాలన్నప్పుడు ట్రాన్స్లేటర్ బై కంప్యూటర్కి ఈ ఇన్పుట్ ఇచ్చింది, నేను చెప్పింది ఇచ్చింది, అప్పుడు అవుట్పుట్ నాకు ఓకే అని చెప్పి నాకు రిప్లై వచ్చింది. అదేవిధంగా మన కోడ్లో కూడా ఒక ఇన్పుట్ అనేది మనం టైప్ చేయాలి కోడ్ రాసేటప్పుడు. అది కూడా మీకు నెక్స్ట్ క్లాస్లో నేను చెప్తాను. ఇంకా అయిపోలో దీంట్లో కూడా ఈ ట్రాన్స్లేటర్లో కూడా టూ టైప్స్ ఆఫ్ ట్రాన్స్లేటర్స్ ఉన్నాయి. ఒకటి compiler translators, one second, compiler translate input, okay compiler translator అదే మ్యాక్సిమం నేను సైడింగ్ అయితే అదే వచ్చింది నేను ఉన్న క్లాస్లో ఈరోజు. కాంప్లైర్ ట్రాన్స్లేటర్. సో దీన్ని మనం ఎట్లా ఉపయోగించాలి, ఇప్పుడు మనకి ఏదైనా ఇన్స్ట్రక్షన్ అండి, ఇది కాంప్లైంట్ ట్రాన్స్లేటర్ అనేది దీనికి ఇన్స్ట్రక్షన్ అండ్ స్టేట్మెంట్. ఇన్స్ట్రక్షన్ అంటే ఏంటి, రేపొద్దున ఇది చేయాలి ఇది చేయాలి అనేది ఇన్స్ట్రక్షన్ అంటాం. అదే స్టేట్మెంట్ అయితే రేపొద్దున నువ్వు ఇది చేయాలి అని చెప్పి మనం డైరెక్ట్గా కంప్యూటర్ చెప్పేటప్పుడు చెప్పేటట్టు ట్రాన్స్లేటర్ అంటే అంటే కాంప్లైంట్ ట్రాన్స్లేటర్. దీంట్లో ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు seven eight four two one ఇట్లా సంఖ్యలకు అయితే కొన్ని చెప్పాను కదండి. అదేవిధంగా మనం కొన్ని బాక్సులో రాసుకొని నాకు ఈ ఇన్పుట్ కావాలని చెప్పి ఒక నాలుగైదు సెవెన్ ఒక టెన్ లెటర్స్ అనుకోండి, one four three two two five six seven eight nine ten eleven one two zero వీటి కింద ఇందాక నేను చెప్పినట్టు ఎయిట్ ఫోర్ టూ వన్ వేసుకొని మనకి ఎక్కడ ఏ సంఖ్య ఇప్పుడు నేను చెప్పిన సంఖ్యలు బట్టి మెయిన్ మెయిన్ సంఖ్యలని అక్కడ మనం వన్ జీరో జీరో లేదా అక్కడ డబల్ జీరో డబల్ వన్ రావచ్చు, త్రిబుల్ వన్ జీరో రావచ్చు, ఎట్లాగైనా రావచ్చు. మనం దాని ట్రాన్స్లేటర్కి అయితే మనం కరెక్ట్గా చెప్పాలండి. అప్పుడే మన కంప్యూటర్లో ఒక అవుట్పుట్ అనేది కరెక్ట్గా వచ్చింది. మీకు అర్థమయ్యేటట్టు అనే బుక్ లేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను, కానీ మీకు అర్థమైంది. కొంచెం మళ్ళీ చూడండి వీడియోని, అర్థం చేసుకుని చూడండి. సో మనం ఇక్కడ ఎన్ని ఇక్కడ ఒక సెవెన్ ఏడు బాక్సులు ఉన్నాయి, అటు ఇటుగా ఏడు ఏడు బాక్సులు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన కాంప్లెట్ ట్రాన్స్లేటర్ అండ్ కంప్యూటర్. ఈ కాంప్లెట్ ట్రాన్స్లేటర్ ఏం చేసిద్దంటే ఇప్పుడు నేను ఇచ్చిన ఏడు బాక్సుల నెంబర్ని అట్ the same time ఒకేసారి తీసుకుని మనకు ఇన్పుట్ లాగా తీసుకొని అది అవుట్పుట్ విత్ ఇన్ సెకండ్స్లో ఇచ్చింది. దీన్నే మనం at the same time received by input of our computer. Okay, ఇది పైథాన్లో ఒక భాగం అండి. ఎందుకంటే మెయిన్ మనకు కావాల్సింది పైథాన్లో ఈ ట్రాన్స్లేటర్ అనేది చాలా ముఖ్యమండి. బేసిక్స్లో బేసిక్స్లో ట్రాన్స్లేటర్ ఉపయోగించినంత మనం ఇంకేది ఉపయోగించలేం. ఎందుకంటే ఈ మన క్లాసులు పైన కూడా వీటిని గురించి అంతగా వివరించేది చెప్పరు. Complete translator and input translator. So complete translator ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు ఏదో మనకి రామాయణం ఉంది, రామాయణంలో అదే క్యారెక్టర్ బక్రాసుడు క్యారెక్టర్ ఉంది కదా. ఆ క్యారెక్టర్ ఏముందంటే ఫుడ్ మొత్తం ఉందనుకోండి ఆయన ముందు, ఆయన ఇట్లా కూర్చుంటాడు. ఎందుకంటే ఇప్పుడు బక్రాస్ క్యారెక్టర్ నేను హ్యూమన్ బీయింగ్, ఆ ఐటమ్స్ అన్నీ ఏంటంటే కాంప్లెట్ ట్రాన్స్లేటర్, అది కంప్యూటర్. ఎట్లా అంటే ఇప్పుడు ఫుడ్ ముందు పెట్టగానే నోట్లోకి ఒకేసారి ఎట్లా వేసుకుంటాడు బక్రాసుడు ఆ క్యారెక్టర్లో. ఎట్లాగే మనకి ఇచ్చిన ఇన్పుట్ ఏంటంటే మన బాక్స్లో ఏదైతే రాస్తామో అది కాంప్లెట్ ట్రాన్స్లేటర్ ఏంటంటే అట్ the same time ఒకేసారి తీసేసుకునేది, ఇన్పుట్ మొత్తం ఒకేసారి తీసేసుకొని మనకు అవుట్పుట్ అనేది ఇచ్చింది. మీ అర్థం చేసుకోండి, కొంచెం అర్థమయ్యేటట్టు నేను కూడా చెబుతున్నాను. ఇప్పుడు మనం ఈ ఏడు బాక్స్లో ఏ అయితే నెంబర్లు అయితే రాసుకున్నామో ఆ నెంబర్ని తీసుకొని కాంప్లెట్ ట్రాన్స్లేటర్ కంప్యూటర్కి అయితే ఇవన్నీ ఏడు బాక్సులు ఇవి ఒకేసారి తీసుకునిద్దండి. అదే మెయిన్ ఇక్కడ పాయింట్ ఏంటంటే మెయిన్ ఇవన్నీ ఒకేసారి తీసుకొని అది మనకి స్టేట్మెంట్లా పాస్ చేసిద్ది. దీన్నే దీంట్లో కూడా టూ టైప్స్ అదే చెప్పాను కదా, ఇన్స్ట్రక్షన్ స్టేట్మెంట్ మనం చెప్పేదాన్ని బట్టి ఉంది. దీనికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ అయితే కొన్ని కొన్ని అర్థాలు వస్తాయి అన్నమాట. సో మనమైతే ఇన్స్ట్రక్షన్ లాగే చెప్తున్నాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫార్టివ్ ట్రాన్స్లేటర్. సో ఇదేంటంటే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా ఏడు బాక్సులన్నీ, ఇది ఇంతకుముందు కాంప్లెట్ ట్రాన్స్లేటర్ అయితే ఇవన్నీ ఏడు బాక్సులు ఒకేసారి తీసుకొని మనకు అవుట్పుట్ని ఇచ్చింది. బట్ ఈ ఇన్ఫ్లో ట్రాన్ ట్రాన్స్లేటర్ ఏమైందంటే ఏడు పెట్లు ఉన్నాయి కదండి, ఏడు పెట్లు ఒక్కో పెట్టె తీసుకొని ఆ ట్రాన్స్లేటర్ కంప్యూటర్కి ఇచ్చి అది మనకు ఒక్కోటిగా అవుట్పుట్ ఇచ్చింది. అంటే one by one step by step అన్నమాట. అదైతే అన్నీ ఒకేసారి తీసేసుకుంది. బట్ ఇదేంటంటే బట్ ఫర్ చేంజ్ అన్నట్టు వన్ బై వన్ తీసుకొని మనకు అవుట్పుట్ అనేది అయితే ఇచ్చిద్దండి. ఇదైతే మనకు బేసిక్స్.
వీటిలో మనకి గుర్తుపెట్టుకోవాల్సింది కంప్యూటర్ అసలు దేనికి వాడతారు, కంప్యూటర్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనకి ఇంటర్వ్యూలోకి వెళ్ళినప్పుడు కూడా బేసిక్స్ అనేవి ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వచ్చు మ్యాక్సిమం. ఎందుకంటే అవుతాయి కదండి. ఇప్పుడు కంప్యూటర్ అంటే ఏమంటారు, ఎలక్ట్రానిక్ పరికరం. దీన్ని అప్పట్లో మ్యాథమెటిక్స్ కోసం అని ఉపయోగించారు. దాని ద్వారా అప్పుడు జీరో బైట్స్ వన్ బైట్స్ అట్లా అట్లా తీసుకొని వచ్చి టెక్నాలజీ కోసం అని చెప్పి ఇట్లా వాడుతూ ఇప్పుడు మనకి ఇట్లా అయిపోయింది, కోడింగ్ ద్వారా వచ్చేసింది. అట్లా కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఆ క్వశ్చన్స్ మనం అర్థం చేసుకొని ఆన్సర్స్ ఇస్తే మనకి జాబ్ రేపు కంపల్సరీ ఈజీగా అయిపోద్దండి. కొంచెం మనం ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ కొన్ని యూట్యూబ్ ఛానల్లో కూడా కొన్ని కొన్ని ఉంటాయి కదా మంచిగా చెప్పేవాళ్ళు, ఆ ఛానల్ కూడా చూస్తూ ఉండండి. ఈరోజు నేనున్న క్లాస్ అయితే ఇదండి. దీని గురించి నాకు కొంచెం అవగాహన వచ్చి అండ్ మీరు చెప్పడం వల్ల కూడా నాకు కొంచెం మైండ్ కొంచెం బాగా ఉండేది కాబట్టి నేను మీకు చెబుతున్నాను. నెక్స్ట్ అసలు కోడింగ్ ఏంటి, దానిలో అసలు ఎట్లా చేయాలి, ఏ ఇన్పుట్ ఇవ్వాలి, ఏ ఎట్లా అంటే ఉంటాయి కదా ప్రింట్, సింబలు, ఇన్పుట్, అవుట్పుట్, ఇవి వీటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అండి, ప్లీజ్ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.